ఓలా జరంత లాల్ జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఈ బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి వచ్చిన లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. ఇంకా ఈ రోజు వీడియో ముచ్చట్లు ఏంటంటే, ఇప్పుడైతే హాస్పిటల్ విజిట్ వెళ్తున్నాం అనమాట. ఈ రోజు అయితే నాకు Tiffa scan ఉంది. అంటే ఈ రోజు లేదు, మేము ఈ రోజు వెళ్తున్నాము. యాక్చువల్లీ నాకు Tiffa scan ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ఇచ్చిళ్ళు. బట్ ఫెస్టివల్స్కి వెళ్ళడము అండ్ ఇంకా వర్షాల వల్ల మునిగిపోయింది కదా, సో టూ డేస్ పవర్ లేక మా ఆయనకి కాళ్ళు నొప్పి అవ్వడము, నాకు ఇంకా మహాగాడికి మా ఆయనకి ఏదో ఒకటి అవ్వడం వల్ల మళ్ళీ మేము దివాళీ నోములకు మళ్ళీ సెకండ్ టైం ఊరికి వెళ్ళడం వల్ల ఇంత లేట్ అయిపోయింది. అసలు doctors ఏమంటారో ఏంటో కూడా నాకు తెలియదు. భయం అవుతుంది కొంచెం, అంటే చాలా డేస్ అవుతుంది కదా. ఆల్మోస్ట్ ఇప్పటికి ట్వంటీ త్రీ వీక్స్ అనమాట. Tiffa scan డేట్ ఉందా అయిపోయిందా అసలు చూస్తారా లేదా అన్నది కూడా తెలియదు. ఏమవుతుందో ఏమో, అడిగిపోయినాకనైతే చూడాలి. హాయ్ చెప్పు.
I love you.
Love you. తిన్నారా?
Nine.
So ఇంకా రెడీ అయితే అయిపోయినాము. యాక్చువల్లీ రేడియాలజిస్ట్ ఉంటారు కదా, అంటే Tiffa scan చేసే వాళ్ళు ఈ టైంకి వస్తారంట. అంటే ఇప్పుడు టైం టూ అవుతుంది అనమాట. టూకి రమ్మని చెప్పిండు, ఇప్పుడు వన్ థర్టీ అట్లా అవుతుంది. నాకు ఫుల్ కోల్డ్ కఫ్, ఇంకా నైట్ అంతా అసలు నిద్ర కూడా లేదన్నమాట. లక్కీగా లేట్గా వెళ్ళడమే బెటర్ అయిపోయింది. మార్నింగ్ వెళ్ళి ఉంటే మాత్రం మస్తు ఇబ్బంది పడేవాళ్ళము, అంటే నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి. మళ్ళీ ఈరోజు ట్యూస్డే, ఇంకా మా ఇంట్లో ట్యూస్డే అంటే తెలిసిన ముచ్చటే కదా. ఇంకా మా ఆయన పూజలు, ఇల్లు క్లీనింగ్ సెక్షన్ అంతా చేస్తాడు. అండ్ ఆయన ఆఫీస్కి వెళ్ళి కూడా ఇప్పుడే వచ్చిండు, జస్ట్ లంచ్ అయితే చేస్తున్నాడు అనమాట. సో ఇంకా లంచ్ చేసినాక మేమైతే హాస్పిటల్కి స్టార్ట్ అవుతాం. నాకైతే భయం అవుతుంది అసలు ఏమన్నారో ఏమో doctors అని. చూడండి, నాకు యాక్చువల్లీ ఇప్పుడు సిక్స్ మంత్స్ అయినా కూడా ఇంత కూడా పొట్ట కనిపిస్తలేదు కదా, అసలు కనిపిస్తలే కనిపిస్తలేదు. నాకు అదే భయం అవుతుంది, వెయిట్ ఎట్లుందో ఏమో బేబీది, అదంతా టెన్షన్ టెన్షన్ అవుతుంది. అసలు నా వాయిస్ వినబడుతుందో లేదో కూడా తెలియట్లేదు క్లారిటీగా, because జలుబు అయింది కదా. సో అడ్జస్ట్ అవ్వండి. సో నేనైతే ఇంకా హాస్పిటల్కి అయితే లేట్ చేయకుండా బయలుదేరుతా. అసలు ఏమవుతుంది ఏంటి అనేది మనమైతే ఇంకా బ్లాగ్ కండిషన్లో చూద్దాము. చూస్తూనే ఉండండి ఇంకా మీరైతే అంతే. ఇంకా పాపం మా మహాకి హాస్పిటల్ అని తెలియదు కదా, ఊరికి పోతే ఈ మధ్య అటు ఇటు ఊరికి పోవడం వల్ల ఊరికి పోతాను అనుకొని పానాని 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 అని ఎమ్మడి పడుతుంది నా రిపోర్ట్స్ పట్టుకొని. ఇంకా మా ఆవిడకి అయితే కాలు నొప్పి అయితే ఇంకా తగ్గలే పాపం, కొంచెం కొంచెం ఉంది ఇంకా. కాలు చూసిలా ఎట్లా వాసిందో.
అమ్మా జలుబు ఖర్చు పేడున్నదేమోగా. ఇట్లా డాక్టర్ ఉంటాడో ఉండడో కూడా అర్థమవుతలేదు, లేట్ అయింది. పాలా లాక్ అవుతుందా? ఏ మహా ఎటు ఇట్రా, ఆగవా ఇక వచ్చేదాకా కూడా ఆగవా? ఏదైనా బయటికి పోతాను అంటే కథం ఆగనే ఆగదు అసలే.
అసలు హాస్పిటల్కి వెళ్ళేంతసేపు మస్తు టెన్షన్ ఉంటుండే, చేస్తారో లేదో, చాలా లేట్ అయింది కదా అనేసి. యాక్చువల్లీ నా Tiffa scan అయ్యి కూడా చాలా డేస్ అవుతుంది, బట్ నేను ఈ వీడియో అప్లోడ్ చేయలేదు కొంచెం అంటే సెట్ అవ్వక. ఇన్ని రోజులు అవుతుంది ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి అని కూడా అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Sorry for the delay. చాలామంది అడుగుతున్నారు ఇప్పటికే, ఇంకా మీకు ఎన్ని మంత్స్ Tiffa scan అయిందా, ఎన్టీ స్కాన్ అయిందా, ఏంటి ఏం చెప్పట్లేరు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. కొంచెం ఈ మధ్య మా హెల్త్ బాగాలేక కొన్ని ఫంక్షన్స్ ఉండడం వల్ల అటు ఇటు తిరగడం వల్ల ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, వీడియో ఎడిట్ చేయడానికి నాకు అసలు టైం టైం సెట్ అవ్వక నేనైతే ఇంకా పోస్ట్ చేయలేదన్నమాట. అండ్ ఈ మంత్ కూడా నేను అసలు లాంగ్ వీడియోస్ కూడా అసలు ఎక్కువ ఏం పోస్ట్ చేయలేదు, చాలా తక్కువ పోస్ట్ చేసి ఉండే.
హాస్పిటల్లోకి ఎంట్రీ కాగానే ఇంకా మా రిలేటివ్స్ కలిసి ఉండే అనమాట. అంటే నాకు అత్త కొడుకు అవుతారు. సో మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ కూతుర్లు ఇద్దరు, ఇంకా మా అత్తమ్మ కొడుకు వాళ్ళు అందరూ ఎదురుగానే ఇంకా నిల్చొని ఉండే అనమాట. నేను వెళ్ళేసరికి ఏంటంటే ఇంకా మా బావకి వాళ్ళ వైఫ్ కూడా ప్రెగ్నెంట్ అంట. So six months baby boy అంట, చనిపోయిందంట, మెదడుకి చీమచ్చి కడుపులోనే. నిజంగా మస్తు బాధ అనిపించింది నాకు హాస్పిటల్కి వెళ్ళే ముందే, అంటే స్టార్టింగ్ గేట్ దగ్గరే ఆ న్యూస్ వినేసరికి హాస్పిటల్ ఉన్నంతసేపు నాకు మస్తు డిసప్పాయింట్మెంట్, మస్తు బాధ అనిపించింది అసలుకి. సిక్స్ మంత్స్ మోసినాక సెవెంత్ మంత్ పడేలోపు అట్లా అయిందంట. నిజంగా వాళ్ళు కూడా ఘోరంగా బాధపడి వాళ్ళు కూడా ఘోరంగా ఏడ్చి ఉంటుండే. ఇంకా చాలాసేపు వాళ్ళతో మాట్లాడినాక ఇంకా మేమైతే ఓన్లీ ఓపీ తీసుకున్నాం ఫస్ట్, ఎందుకంటే Tiffa scan చేస్తారో లేదో తెలియదు కదా అనేసి ఎంట్రన్స్లో ఉన్న నర్స్ అన్నారు ఫస్ట్ ఓపీ తీసుకొని మేడాన్ని కలిసినాక అడగండి అనేసి అంటే పైకి వెళ్తే ఆ లేట్ అయింది కదా చేస్తారో చేయరో బయట చేయించుకోవాలి కావచ్చు అది ఇది అన్నారు. కొంచెం టెన్షన్ అయింది మళ్ళీ బయట తిరుగుడు అదంతా అనేసి, బట్ లక్కీగానైతే చేసిల్లనమాట. సో మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ టిఫా స్కాన్ది తీసుకున్నాం అనమాట, అంటే డబ్బులు కట్టి తీసుకున్నాము. బట్ డాక్టర్ రావడానికి చాలా లేట్ అయింది, త్రీ థర్టీకి ఏమో డాక్టర్ వచ్చిండో ఆఫ్టర్నూన్ వన్ వరకే వస్తాడు అని చెప్పుండే. బట్ ఆ డాక్టర్ వచ్చేసి భూపాలపల్లిలో చేస్తాడంట, అంటే రేడియాలజిస్ట్ ఉంటారు కదా, సో ఆయన Tiffa scans, growth scans, N T scans వచ్చి చేసి వెళ్తాడనమాట. సో ఆయన భూపాలపల్లిలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తాడంట. సో ఇంకా అక్కడ చూసుకొని ఇంకా ఆయన టైమింగ్స్ అంతా కంప్లీట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి త్రీ థర్టీ అట్లా అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది, అసలు చేసారో చేయడో, వస్తాడో రాడో, ఇంతసేపు వెయిట్ చేసినందుకు అబ్బా మళ్ళీ ఇంకో రోజు రావాలా అని మస్తు అబ్బా ఇదేంద్ర బాబు అని అనుకున్నాం. కానీ లక్కీగానైతే వచ్చిండు. వచ్చినాక ఎమ్మటెమ్మటే చేసేసిండు. Because ఇంకా ఆ రోజు ఎన్టీ చి సారీ tiffa scan చేయించుకున్న వాళ్ళు కూడా చాలా తక్కువనే ఉంటుండే అనమాట. చెకప్కి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉంటుండే. సో ఇంకా వెయిట్ చేసినందుకైతే తొందరనే అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. బట్ నాకు మాత్రం ఆ డే ఎట్లుండేనంటే కోల్డ్ దగ్గయింది కదా, దగ్గినప్పుడల్లా వామిటింగ్స్ వచ్చినట్టు అబ్బబ్బబ్బా పిచ్చి లేచింది. ఇంకా మహానైతే అస్సలు అంటే అస్సలు ఉండట్లేదు ఒక కాడ. ఘోరంగా అంటే ఘోరంగా టార్చర్ చూపించింది. హాస్పిటల్ అంతా ఒకటే ఊరు కూడా అసలుకి చుక్కలు చూపించింది. మా బావకేమో కాలు నొప్పి ఎక్కి దిగలేడు. నిజంగా అసలు నాకు ఆ రోజైతే మస్తు బాధ అనిపించింది tiffa scan చేసుకున్న రోజైతే. ఇంకా tiffa scan చేసినా, ఎన్టీ స్కాన్ చేసినా, గ్రోత్ స్కాన్ చేసినా కానీ ఒక ఫామ్ ఇస్తారు, అది ఫిల్ చేయమని చెప్తారనమాట. సో అది ఫిల్ చేసిన తర్వాతకే మనల్ని రేడియాలజిస్ట్ డాక్టర్ ఉంటారు కదా, ఆయన అయితే చెక్ చేస్తాడు. ఆయన చెక్ చేసినాక ఆయన రిపోర్ట్స్ వచ్చినాక మళ్ళీ ఇంకా గైనకాలజిస్ట్ మేడం ఉంటుంది కదా, తనైతే చూసారనమాట. సో ఇదంతా ప్రాసెస్ అయితే ఉండిద్ది. అది ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే, బట్ నేను మళ్ళీ ఒకసారి క్లారిటీ అయితే ఇస్తున్నా నా వీడియో నుండి.
ఇంకా
హాస్పిటల్ చెకప్ కంప్లీట్ అయినాక వస్తా అంటే ఇది అలంకార్ దగ్గర ఇంకా ఉసిరికాయలు అయితే కనిపించినాయి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు ఉసిరికాయ తింటే వామిటింగ్ కంట్రోల్ అవుతుంది, ఒకసారి ట్రై చేయమని. సో వాళ్ళు అంత అభిమానంగా నా కోసం కామెంట్ చేసి చెప్తున్నారు కాబట్టి నేను ఉసిరికాయలు తీసుకున్నాను. నాకు అసలు ఉసిరికాయ అంటే నచ్చదు. ఉసిరికాయ అనేది హెల్త్కి చాలా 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 మంచిది. నిజం చెప్పాలంటే రోజు ఉసిరికాయ మన డైట్లో తీసుకుంటే, డైలీ ఒకటి తీసుకుంటే మస్తు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బట్ నాకు ఎందుకో తెలియదు ఉసిరికాయ నచ్చదు. ఉసిరికాయ తింటే నాకు నోరంతా ఏదో ఖరాబ్ అయిన ఫీల్ వస్తుంది. ఉసిరికాయ తింటే అసలు ఇంకేం తినలేను, అందుకోసం అన్నట్టుగా ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ వామిటింగ్స్ తగ్గుతాయి అంటున్నారు కాబట్టి ఒక పావు కేజీ అయితే ఉసిరికాయ తీసుకున్నా. అండ్ అక్కడే అంజీర్ కూడా డేట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్, అవి కూడా అమ్ముతా ఉంటే ఇంకా మా బావనైతే నువ్వు ఎట్లా తినట్లేవు, అట్లీస్ట్ మహాకైనా అలవాటు చేస్తా అన్నట్టుగా ఇంకా అక్కడనైతే ఐదు వందలు పెట్టి అయితే పావు కిలో ఏమో తీసుకున్నాడు ఉల్లా. ఇంకా గీ రేగ్గాయలు అయితే చిన్నవి మార్కెట్లోకి వచ్చినాయి. చిన్న చిన్న రెగ్గాయలు నాకు బాగా ఇష్టం, గంగరెగ్గాయల కంటే నాకు మంచిగా అనిపిస్తుంది. అందుకోసమే అరకిలో యాభై రూపాయలట, ఓ యాభై రూపాయలకి తీసుకున్నా. కానీ ఎన్ని రాలేదు, అచ్చుడు అచ్చుడుతోటే వాటినే కుమ్మేసిన. కొంచెం డే అంతా అసలు ఏం తినకుండా అనీజీగా ఉన్నందుకు కొంచెం రేగ్గాయలు తిన్నంతసేపు మంచిగా అనిపించింది. కానీ తర్వాత మొత్తం ఘోరంగా కక్కుకున్నా అసలుకి. ఎట్లా అంటే ఇంకా రెగ్గాయలు రెగ్గాయలు కకృతితో తిన్నందుకు ఏమో తెలియదు కానీ మొత్తం గొంతుల్ని ఆగి ఘోరంగా అంటే ఘోరంగా వామిటింగ్ అయితే అయిపోయింది.
ఇంకా
పొద్దున్న నుంచి పాపం మా వాళ్ళు కూడా ఏం తినలేదు కాబట్టి వత్త వత్త బయటనైతే చిన్న సమోసాలు ఉంటాయి అవి కూడా తీసుకొని అయితే వచ్చిళ్ళు. ఇంకా ఈసారి అయితే నేను ట్యాబ్లెట్స్ తీసుకొచ్చుకున్నా. యాక్చువల్లీ నాకు వామిటింగ్స్ ఉండడం వల్ల నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి స్టిల్ ఈ రోజు వరకు అయితే నేను అసలు ఎట్లాంటి ట్యాబ్లెట్స్ వాడలేదు, ఓన్లీ వామిటింగ్ ట్యాబ్లెట్సే వాడినా. Because నేను ఏమైనా వేరే ట్యాబ్లెట్స్ వేసుకుంటే నాకు అవి పడక వామిటింగ్స్ ఇంకా ఎక్కువ ఇంకా నీరసం అయిపోతున్నా అన్నట్టుగా వాటిని అయితే స్టాప్ చేసి ఉండే ఇన్ని రోజులు. సో ఇంకా డాక్టర్ అయితే నాకు ఇప్పుడు అదేంటిది ఉంటాయి కదా ఐరన్ ట్యాబ్లెట్స్, ఇంకేదో ట్యాబ్లెట్స్ ఇంకేదో ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిండు. అండ్ ఇది వచ్చేసి వామిటింగ్ ట్యాబ్లెట్ షీట్, ఇదైతే మస్ట్ అనమాట. ఇది లేకపోతే అసలు నా డేనే గడవట్లేదు ఈ మధ్య.
అయితే
ఈసారి మేడంకి చెప్పాను అనమాట, మేడం నాకు వామిటింగ్స్ అసలు ఇంకా తగ్గట్లేవు, ఎందుకు ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయినాక కూడా ఇంకెందుకు తగ్గట్లేవు, చాలా ఇబ్బంది అవుతుంది, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవట్లేము అనేసి. ఇంకా మా బావ ఇంకా నేను ఇట్లా చెప్పేసరికి ట్యాబ్లెట్స్ అయితే చేంజ్ చేసింది అనమాట, వామిటింగ్ ట్యాబ్లెట్స్.
చూడాలి మరి ఇంకా ఏమవుతుందో. ఒకవేళ దీంతో కూడా తగ్గకపోతే ఒక సిరప్ ఉంటుందంట, ఆ సిరప్ ఇస్తా అని అయితే చెప్పింది. ఇంకా ఇది కొద్ది రోజులు వాడినాక మళ్ళీ హాస్పిటల్కి అయితే రమ్మందనమాట. ఏందో ఈ టార్చర్, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవాల్సి వస్తుంది వామిటింగ్ ట్యాబ్లెట్. ఇంకా అప్పుడప్పుడైతే మధ్యాహ్నం కూడా ఒకటి వేసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు నాకు ఈ ట్యాబ్లెట్స్ నుంచి విముక్తి కలిగిద్దో ఏమో వామిటింగ్స్ ట్యాబ్లెట్స్ నుంచి. ఇంకా నేనైతే ఐరన్ ట్యాబ్లెట్స్ ఉండి ఇంకేమేమో ఇచ్చిల్లు కదా మెడిసిన్స్, అవన్నీ అయితే అన్ని డబ్బులు పెట్టి తీసుకొచ్చుకున్నా, అసలు వేసుకుంటానా లేదా అని అనిపిస్తుంది. ఫస్ట్ టైం చెకప్కి వెళ్ళినప్పుడు కూడా నేను అప్పుడు త్రీ థౌజండ్ మెడిసిన్స్ తెచ్చుకున్నా. అసలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఫస్ట్ డే వేసుకున్నా నాకు వల్లేదు. ఆ దెబ్బతోటి ఇక వామిటింగ్స్ వామిటింగ్స్ అవుతానే అన్న దెబ్బతోటి అయితే ఇంకా ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడమే బంద్ చేసిన. ఆ డబ్బులు ఉట్టి పుణ్యానికి వేస్ట్ అయిపోయినాయి అప్పుడు.
నా tiffa scan అసలు doctors ఏమన్నారు, నేను ఫుడ్ ప్రాపర్గా తీసుకోవట్లేను కదా, అసలు బేబీ కండిషన్ ఎట్లుంది, నా కండిషన్ ఎట్లుంది, అసలు ఏంటి ప్రాసెస్ అదంతానైతే నేను అంటే మీరు చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, బేబీ పొజిషన్ ఏ పొజిషన్లో ఉంది, హార్ట్ బీట్ ఎంత ఉంది, అదంతా నాకు కామెంట్ చేస్తున్నారు కదా. సో నాకు అదంతా నాకు ఇప్పుడు డైరెక్ట్ చెప్పాలంటే నాకు తెలియదు. సో నేనైతే అదే రిపోర్ట్స్ ఉంటాయి కదా, అందులో చూసుకుంటూ క్లియర్గా మీకైతే ఒకరోజు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి నా ఎన్టీ స్కాన్ గురించి, నా tiffa scan గురించి, అసలు వాటికి ఎంత ఖర్చు అయింది మాకు, ఏంటి ప్రాసెస్ అంతా అని అయితే నేనైతే ఒక క్లియర్ కట్ వీడియోని అయితే చేసి అయితే అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా నేను. సో ఇంకా నేనైతే ఈరోజు మార్నింగ్ నుంచి అసలు ఎట్లాంటి ఫుడ్ తీసుకోలేదు అన్నట్టుగా ఇంకా వచ్చేటప్పుడు అయితే వాటర్ మిలన్ తీసుకొని వచ్చిన, వామిటింగ్ ట్యాబ్లెట్ వేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే ఇంకా మా బావనైతే వాటర్ మిలన్ కట్ చేస్తే తిన్నా. అమ్మో బిభత్సంగా వాటర్ మిలన్కి అయితే కాస్ట్ ఉన్నాయి బయటనైతే, సీజన్ కాదు కదా, అన్ సీజన్ కాబట్టి అంత కాస్ట్ ఉందేమో మేబీ. బట్ తినడానికి మాత్రం స్వీట్గా ఉన్నాయి. మా బావ ఏమో ఇప్పుడు బాగుండే అంతా మంచిగా కాదు తినకు అంటున్నాడు, కానీ కొంచెమైనా ఎనర్జీ ఉంటుందేమో, వాటర్ లెవెల్ ఉంటుంది కదా అని తినాల్సి వస్తుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. వల్ల నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. యా అంతే వీడియో.